Siddipet జిల్లా గజ్వేల్లో ఎంతో ప్రతిష్టాత్మకంగా చేపట్టిన ఎడ్యుకేషనల్ హబ్ సంతోషిమాత ఆలయ పరిసర ప్రాంతాల్లో నూతనంగా మద్యం దుకాణం ఏర్పాటు చేయడం సరికాదని కాలనీ వాసులు అన్నారు. సిద్దిపేట జిల్లా గజ్వేల్ పట్టణంలోని సంగాపూర్ రోడ్ ఎడ్యుకేషనల్ హబ్ కు వెళ్లే దారిలో సంతోషిమాత ఆలయ పరిసర ప్రాంతాల్లో మద్యాన దుకాణం ఏర్పాటు చేస్తున్న విషయం తెలుసుకున్న కాలనీ వాసులు సంతోషిమాత ఆలయ పరిషత్ వారు ఈ పరిసర ప్రాంతాల్లో మద్యం దుకాణం ఏర్పాటు చేయొద్దని ఎక్సైజ్ శాఖ అధికారులకు, మున్సిపల్ అధికారులకు వినతి పత్రం అందజేశారు. అనంతరం మీడియా సమావేశంలో మాట్లాడుతూ మద్యం దుకాణాల ఏర్పాటుకు మేము అడ్డు రామని, నిత్యం మహిళలు, పాఠశాల విద్యార్థులు తిరిగే స్థలంలో మద్యం దుకాణం ఏర్పాటు చేయడం సరికాదని తెలిపారు. ఇంటిగ్రేటెడ్ ఆఫీస్కి నిత్యం వేలాది మంది వస్తుంటారని, మద్యం దుకాణానికి ఈ స్థలం అనువైనది కాదని అన్నారు. మద్యం దుకాణంలో అసాంఘిక కార్యక్రమాలు జరిగే ఆస్కారం ఉన్నందున దుకాణ యజమానులు నిర్ణయం మార్చుకుని వేరే స్థలంలో మద్యం దుకాణం ఏర్పాటు చేసుకోవాలని, లేనిచో మహిళలతో కలిసి పెద్ద ఎత్తున ధర్నా చేస్తామని హెచ్చరించారు.
విచారకరమైనటువంటి విషయం తెలిసింది. మన గజ్వేల్ నుండి సంగాపూర్ రోడ్డు వెళ్ళేటువంటి దారిలో సంతోషిమాత సత్యనారాయణ స్వామి సహిత ప్రసన్నాంజనేయ స్వామి ఆలయంకు దక్షిణ భాగంలో ఐఓసి ఇంటిగ్రేటెడ్ ఆఫీస్ కాంప్లెక్స్కు పశ్చిమ దిశలో అక్కడ విద్యాసౌధం, బాలికల విద్యాసౌధము ఎడ్యుకేషన్ హబ్కు సమీపంలో ప్రస్తుతం ఉన్నటువంటి టీ హబ్బులకు మధ్యలో ఒక మద్యపాన దుకాణం ఏర్పరుస్తున్నారనే విషయం తెలిసింది. అది చాలా విచారకరము, బాధాకరమైంది. ఎందుకంటే సాయంకాలం 4 గంటల నుండి సాయంత్రం 7 గంటల వరకు బాలికల విద్యాసౌధంలో, అలాగే అక్కడ ఉన్నటువంటి పాఠశాల విద్యార్థినులు అందరూ కూడా కాలినడకన అక్కడి నుండి గజ్వేల్ బస్టాండ్కు వారి వారి ఇళ్లకు చేరుకుంటూ ఉంటారు. దానిలో సాయంకాలం అక్కడ ఉన్నటువంటి గ్రౌండ్లో గృహిణులు, అధికారులు, వాళ్ళ పిల్లలు అందరూ కూడా సాయంకాలం వాక్యాలకి, ఈవినింగ్ వాకింగ్కి వస్తూ ఉంటారు. సాయంకాలం సంతోషిమాత దేవాలయంలో జరిగేటువంటి ఉత్సవాలకు ప్రతినిత్యము అక్కడ దీపారాధన చేయడానికి మహిళలందరూ అక్కడి నుంచి వస్తుంటారు. ఈ పరిస్థితుల్లో ఎంతోమంది వృద్ధులు, ఎంతోమంది ఎన్నో అవసరాల కోసము ఇంటిగ్రేటెడ్ ఆఫీస్ కాంప్లెక్స్కి వస్తుంటారు. ఆ సమీపంలో ఈ మద్యపాన దుకాణం అసలు ఎందుకు అనుమతిస్తున్నారో అర్థం కావటం లేదు. మా కాలనీ వాసులందరూ కూడా బాధపడుతూ దీనిని, ఈ సమస్యను పరిష్కరించడం కోసమని స్థానిక ఎక్సైజ్ శాఖ సిఐ గారిని కలవడానికి వచ్చాం. అక్కడ సిఐ గారు అందుబాటులో లేరు, వారు ఏదో మీటింగ్లో ఉన్నట్టుగా తెలిసింది. ఇక్కడ ఉన్నటువంటి అందుబాటులో ఉన్నటువంటి ఎస్ఐ గారికి మా వినతి పత్రాన్ని ఇక్కడ అందించడం జరిగింది. దయచేసి పెద్దలు, ఎందుకంటే ఈ విషయాన్ని మీడియా మిత్రుల ద్వారా ఖచ్చితంగా జిల్లా పరిపాలనాధికారి అయినటువంటి కలెక్టర్ గారికి, ఆర్డీఓ గారికి కూడా మేము మా వినతి పత్రం అందిస్తాం. కానీ మీ ద్వారా కూడా అక్కడ వెళ్ళి ప్రజలందరూ కూడా చక్కగా ఉండాల్సి ఎంతో ఆనందంగా మెలిగేటువంటి ఈ సమయంలో ఇక్కడ ఈ మద్యపాన దుకాణం పెట్టడం వల్ల కుటుంబాలలో చాలా ఇబ్బంది కలుగుతుందనే విషయాన్ని ఇక్కడ స్థానిక మహిళలందరూ చాలా ఇబ్బంది పడుతూ చెప్పినారు. కాబట్టి దాన్ని దృష్టిలో ఉంచుకొని ఈ మీడియా ద్వారా అధికారులందరినీ కూడా దీనికి సంబంధించినటువంటి అందరు అధికారులను, ప్రభుత్వ అధికారులను, ప్రభుత్వ అధినేతలను అందరినీ కోరేది, ఆ ప్రాంతంలో కాకుండా మరొక చోట మీరు ఏర్పాటు చేసుకోవాల్సిందిగా. మీ వ్యాపారాలకు మేమేం అడ్డు కాదు, కానీ అక్కడ ఉన్నటువంటి పరిస్థితులను దృష్టిలో ఉంచుకొని ఆ స్థలంలో ఇవ్వకుండా మీరు దాన్ని మార్చుకోవాల్సిందిగా, ఆ స్థల యజమానులు కూడా ఇటువంటి దానికి వాళ్ళు ఇవ్వడము భావ్యం కాదు. ఎందుకంటే అక్కడ ఉన్నటువంటి
కాళికా నగర్ అనేది ఏర్పాటు చేసుకున్నాము ఎడ్యుకేషన్ హబ్ దగ్గర. అక్కడ మేము 7 ఇయర్స్ నుంచి అక్కడనే ఉంటున్నాము. అక్కడ కుటుంబాలు ఒక కాలనీ లాగా ఏర్పడ్డది, మంచిగా ఉన్నాము. అందుబాటులో గ్రౌండ్ ఉంది మాకు. అటు ముందు ఎడ్యుకేషన్ హబ్ కూడా ఉన్నది. అందరు వేల మంది పిల్లలు వస్తుంటారు, పోతుంటారు. యథావిధిగా ప్రశాంతత గాలి కోసం వేల మంది గజ్వేల్లో ఉన్న ఎక్కడ ఉన్న వాళ్ళు ఇట్లా మా గ్రౌండ్ దగ్గరకు వచ్చి వాకింగ్ చేస్తున్నారు. చాలా ప్రశాంతమైన వాతావరణం ఉందండి మా దగ్గర. ఎక్కడెక్కడి నుంచో వచ్చి ఇక్కడ వాకింగ్ చేసుకొని వెళ్ళడం అంత బాగుంటది. అట్లాంటి ఇంత ప్రశాంతంగా ఉన్న మా కాలనీకి వచ్చి వైన్స్ టెండర్ పడ్డదని అక్కడ వైన్స్ కట్టడం స్టార్ట్ చేయడం ఇది చాలా బాధాకరమైన విషయము. మా వాళ్ళు టైంకు ఇంట్లో ఎవరున్నా లేకపోయినా ఇప్పుడు 10 వరకు ఓపెన్ ఉంటాయి షాప్స్. ఇంత ముందులాగా లేదు, స్వేచ్ఛగా తిరగలేము. సాయంకాలం దేవాలయానికి ఖచ్చితంగా వెళ్తాము, మార్నింగ్ వెళ్తాము. ఇప్పుడు పొద్దున లేస్తే మేము చిన్న అవసరానికి కూడా మేము వెళ్ళాల్సిన దారి. మేమే కాకుండా మాతో పాటు వేల మంది పిల్లలు ఉన్నారు. మన తెలంగాణలో ఎక్కడ లేనటువంటి ఎడ్యుకేషన్ హబ్బు మన దగ్గర ఉంది, మన గజ్వేల్లో. దానికి సంతోషపడదామా? మన కాలనీలో ఇలాంటి మన రోడ్డుకి ఇలాంటి ఇంకొక వైన్స్ అనేది కడుతున్నందుకు బాధపడదామా? అర్థమైతలేదు. ఇది మాత్రం రావడానికి వీల్లేదు. వేల మంది పిల్లలు ఎక్కడెక్కడి నుంచో ఊళ్ళ నుండి వచ్చి ఇక్కడ మన దగ్గర చదువుకుంటున్నారు. పిల్లలకు అందరికీ ఇబ్బంది అవుతుంది. వాళ్ళ తల్లిదండ్రులు ఎంతో కష్టపడి చదివించడానికి మన గజ్వేల్లో మన గత ప్రభుత్వం ఇచ్చినటువంటి మంచి ఎడ్యుకేషన్ హబ్ ఉంది. విద్య కోసము ఎంతో మంది పిల్లలు వస్తున్నారు. అట్లే మన దగ్గర అందుబాటులో టెంపుల్ ఉంది. మేము ఎంతో మంది వెళ్తాం అక్కడికి, భక్తులం ఎంతో మంది వెళ్ళి ఎంతో మంది మీ పోయి అక్కడ ఉండడము, చాలాసేపు ఉండి భజనలు అవి ఇవి చేసుకొని రావడం ఇట్లా లేట్ అవుతుంటది. అలాంటి టైంలో మేము వచ్చేటప్పుడు మేము ఒక్కరమే వస్తుంటాము, మా వాళ్ళు రారు. మేము ఓన్లీ లేడీస్ మే ఓన్లీ వస్తుంటాము. అలాంటి.